బయట దొరికే ఏవైనా బ్రౌన్ రైస్ అంటున్నారు. ఓకేనండి, ఊక తీసేసింది ఏదైనా కానీ ముడి బియ్యం, దంపుడు బియ్యం, బ్రౌన్ రైస్ అంటూ ఉంటారు. ఈ రోజున దేశవాళీ బియ్యాల్లో అద్భుతం బహురూపి. ఇక్కడ చూసుకుంటే చూసారండి, ఇది పూర్తిగా కూడా జీరో పాలిష్ రైసు. ఇది మనం 2 గంటల ముందు నానబెట్టాలి. 2 గంటల ముందు నానబెట్టి దాదాపు ఒక గ్లాస్కి 3.5 నుంచి 4 గ్లాసులు వాటర్ పోసి వండుకోవాలి. ఉడకడానికి కూడా దగ్గర దగ్గర 40 నుంచి 45 నిమిషాలు టైం పడుతుంది. కానీ వండుకున్న తర్వాత 45 నుంచి గంటలోపు తినేయాలి, లేకపోతే మళ్ళీ గట్టి పడిపోతుంది. ఎందుకంటే ఇది ఫైబర్ ఎక్కువ ఉంది. ఇది సింగిల్ పాలిష్. ఇది వండుకున్న తర్వాత 6 నుంచి 8 గంటలలోపు తినొచ్చు. ఎందుకంటే ఇది ఫైబర్ తక్కువగా ఉంది. స్కూల్ పిల్లలు, ఆఫీస్కి వెళ్ళే మిత్రులు ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది. ఎట్లా అంటే ఉదయాన్నే ఇంట్లో ఉన్న అంటే సోదరులు ఎవరైనా క్యారేజ్ చేసేస్తూ ఉంటారు. ఇది మనం బాక్స్లో పట్టుకుపోయి మధ్యాహ్నం తినడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఇది ఏంటంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే తినడానికి అవకాశం ఉంటుంది.